Thirty by ఫార్టీలో సార్ ఒక రూమ్ ఆడ చూసారు కదా సార్, చుట్టూ గ్లాస్ కింద నుంచి పైదాకా పెట్టి వేస్తే పిల్లలు బర్త్డేస్ అవి కూడా చేసుకుంటారు సార్. అట్లాంటిది ఒకటి యాక్చువల్గా చేయమంటారు, పెద్ద పార్కులు చేయమంటున్నాను sir.
ఎట్లా?
Thirty feet by forty feet minimum size అంటే ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ వస్తుంది సార్. ఒక రూమ్ సార్, చుట్టూ టోటల్గా గ్లాస్ కింద నుంచి పైదాకా, పైన స్లాబ్, ఒక కార్నర్లో వచ్చేసి పిల్లలు బర్త్డేస్ అవి కూడా చేసుకుంటారు sir.
Yeah, you can take take his guidance.
తప్పకుండా అదే అది చూసాను చూశాను స్కీమ్లో ఉంది, చేద్దాం
Yeah, take his guidance and then
అది యాక్చువల్గా green corporation వాళ్ళు చేసింది సార్.
చేస్తాను.
the best modern.
మ-
Narayana గారు, ఎవరో ఈ పార్కులో హ్యాండ్ ఓవర్ చేసుకుంటారో అవుట్ సోర్సింగ్ కింద, you make it competition also, rating.
Only functional
Every year will rate it, will announce it competition.
no no allocation, no lease sir, only functional.
ఎంతమంది పిల్లలు వచ్చారు, ఏంటి, ఎంత బాగా చేశారు, what is the impact all. Okay.